Visakha drugs container కేసులో పట్టు బిగించింది సీబీఐ. వరుసగా నాలుగో రోజు విచారణ జరుపుతోంది. సంధ్య ఆక్వా ప్రతినిధులను పోర్టుకు రావాలని ఆదేశించింది. డ్రై ఈస్ట్ కార్గో బుకింగ్స్ కు సంబంధించిన కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే ఈమెయిల్స్, వాట్సాప్ ను సంప్రదించి వివరాలు సేకరించింది. పోర్టుకు రమ్మని సీబీఐ ఆదేశించడంతో మీడియా సమావేశాన్ని వాయిదా వేసుకుంది సంధ్య ఆక్వా యాజమాన్యం. మరోవైపు వెయ్యి బ్యాగుల్లో శాంపిల్ సేకరణ పూర్తి చేసింది. వీటిని నార్కోటిక్స్ టెస్టింగ్ ల్యాబ్ కు పంపి నివేదిక కోరింది. ప్రాథమిక విచారణలో కొకైన్ ఆధారాలు లభించినట్టుగా ఇప్పటికే వెల్లడించారు అధికారులు. బ్రెజిల్ నుంచి డ్రై ఈస్ట్ తో కలిపి వచ్చిన మత్తు పదార్థాల కంటైనర్ ను సీజ్ చేసి ప్రభుత్వ అధీనంలో ఉన్న యార్డుకు తరలించారు. అయితే తాము బ్రెజిల్ నుంచి బుక్ చేసింది డ్రై ఈస్ట్ అని మరోసారి స్పష్టం చేసింది సంధ్యా ఎక్స్పోర్ట్స్. ఈ ఏడాది జనవరి పద్నాలుగున బ్రెజిల్లో ఐసీసీబీ అనే కంపెనీ నుంచి రొయ్యల మేతలో వినియోగించే డ్రై ఈస్ట్ ఆర్డర్ చేసింది సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్. దాదాపు రెండు నెలల తర్వాత సరుకుతో షిప్ విశాఖ పోర్టుకు చేరుకోవడం జరిగింది. కంటైనర్ను దించి వెళ్లిపోవడం జరిగింది. ఇక ఆ నౌక కదలికలపై అనుమానం వచ్చిన ఇంటర్పోల్ సింథటిక్ డ్రగ్స్ సమాచారం సీబీఐకి పంపించింది. ఈ నెల పద్దెనిమిదిన సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్ సంస్థ కోసం వచ్చిన డ్రై ఈస్ట్ కంటైనర్లో మాదక ద్రవ్యాలున్నట్టుగా గుర్తించారు. కంటైనర్లో ఇరవై ఐదు కేజీల చొప్పున వెయ్యి బ్యాగులు, మొత్తంగా ఇరవై ఐదు వేల కిలోల ఇనాక్టివ్ డ్రై ఈస్ట్ తో మిక్స్ అయినటువంటి డ్రగ్స్ ఉన్నాయి. ఈ వ్యవహారం ఏపీలో ప్రకంపనలు సృష్టిస్తోంది. విశాఖ డ్రగ్స్ కంటైనర్ కేసులో పట్టు బిగించింది సీబీఐ. వరుసగా నాలుగో రోజు విచారణ జరుపుతోంది. సంధ్యా ఆక్వా ప్రతినిధులను పోర్టుకు రావాలని ఆదేశించింది. డ్రై ఈస్ట్ కార్గో బుకింగ్స్ కు సంబంధించిన కీలక సమాచారం రాబట్టే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటికే ఈమెయిల్స్ అలాగే వాట్సాప్ ను కూడా సంప్రదించి వివరాలు సేకరించడం జరిగింది. పోర్టుకు రమ్మని సీబీఐ ఆదేశించడంతో మీడియా సమావేశాన్ని వాయిదా వేసుకుంది సంధ్యా ఆక్వా యాజమాన్యం. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు విశాఖపట్నం నుంచి. రవిచంద్ర,
మళ్ళీ ప్రకంపనలు సృష్టిస్తున్న డ్రగ్స్ రాకెట్ కేసులో సిబిఐ మరింత పట్టు బిగించింది. ఇప్పటికే మెటీరియల్ ఎవిడెన్స్ను సేకరించి ఇప్పుడు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ పైన ఫోకస్ పెట్టింది. సంధ్యా ఆక్వా కంపెనీకి సంబంధించి కీలకమైన హార్డ్ డిస్క్లను స్వాధీనం చేసుకుని దాన్ని నార్కోటిక్ ల్యాబ్కి కానీ లేకపోతే వాటిని విశ్లేషించేదానికి ల్యాబ్లకు పంపించింది. ఇప్పటికే సేకరించిన నమూనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా నార్కోటిక్ ల్యాబ్కు పంపించారు. పూర్తి వివరాలతో కూడిన అంటే కొకైన్ కానీ ఇతర మాదక ద్రవ్యాలకు సంబంధించి ఆరు రకాల మెటీరియల్ కాంపోనెంట్స్ అందులో ఉన్నట్టుగా నిర్ధారణ జరిగిన నేపథ్యంలో వాటన్నింటినీ పూర్తి స్థాయిలో సాంకేతికంగా నిర్ధారించుకోవడానికి ఇప్పటికే నార్కోటిక్ ల్యాబ్కు పంపించింది. ఒకవైపు నార్కోటిక్ పరీక్షలు జరుగుతుండగానే ఇక మెటీరియల్ ఎవిడెన్స్గా ఉన్న వాట్సాప్ చాటింగ్స్ కావచ్చు, లేకపోతే మెటీరియల్ ఈమెయిల్స్కి సంబంధించిన పూర్తి సమాచారం ఏదైతే ఐసీసీ బ్రెజిల్ కంపెనీ ఉందో ఆ కంపెనీతో వీరు జరిపిన సంప్రదింపులు, సంధ్య ఆక్వాకు సంబంధించిన కంపెనీ జరిపిన సంప్రదింపులకు సంబంధించి పూర్తి వివరాలను సేకరిస్తుంది. ఐసీసీ బ్రెజిల్ అనే కంపెనీ ఈ డ్రై ఈస్ట్ను తయారు చేస్తుంది. ఆ డ్రై ఈస్ట్ను ఇతర దేశాలతో పాటు మన దేశంలో ఉన్న వివిధ ప్రాంతాలకు సరఫరా చేస్తుంది. కాబట్టి మరి కన్సైన్మెంట్ విధానం ఏ విధంగా ఉంటుంది, సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్ చెప్పినట్టుగా తొలిసారిగానే అది విశాఖకు వచ్చిందా లేకపోతే గతంలో ఎప్పుడైనా ఇట్లా డ్రై ఈస్ట్ను సరఫరా చేశారా అనే దాని మీద కూడా ఇప్పుడు ఫోకస్ చేసింది. నాలుగో రోజు వరుసగా జరుగుతున్న విచారణలో భాగంగా ఈరోజు కంపెనీకి సంబంధించి సీనియర్ అధికారులు కావచ్చు, లేకపోతే కంపెనీకి సంబంధించిన కీలకమైన ప్రతినిధులందరినీ కూడా పోర్టులో ఉన్న సిబిఐ విచారణ అధికారుల ముందుకు హాజరు కావాలని ఆదేశించడంతో వారంతా కూడా వెళ్లారు. ఇక ఏదైతే సిఎండ్ఎఫ్ ఏజెంట్గా ఉన్నారో ఆ సిఎండ్ఎఫ్ ఏజెంట్లతో పాటుగా కంటైనర్ను బుక్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన ట్రాన్స్మిట్ ట్రాన్స్షిప్మెంట్లో జరిగిన విధానాన్ని కూడా సిబిఐ ట్రాక్ చేస్తోంది. ఓవరాల్గా ఈ కేసుకు సంబంధించి కీలకమైన ఆధారాలు అయితే ఇప్పటికే సేకరించింది. ఎంత మొత్తంలో డ్రగ్స్ ఉంటాయనేది ఒక అంశం అయితే, ఈ ఇరవై ఐదు వేల కేజీల డ్రై ఈస్ట్లో ఎన్ని కేజీల డ్ర సింథటిక్ డ్రగ్స్ ఉన్నాయనేది కనిపెట్టడం ఒకటి. రెండోది, విశాఖపట్నానికి వచ్చిన తర్వాత ఇది ఏ ఎండ్ పాయింట్కి చేరుతుంది అనేది మరొక కీలకమైన అంశం. ఇక్కడ వరకు కేవలం ఈ సంధ్య మెరైన్ ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ ఒక కొరియర్ ఏజెన్సీగానే పనిచేస్తే వారికి ఇక్కడికి చేరిన తర్వాత ఈ కంటైనర్ దేశంలో ఇతర ప్రాంతాలకు వెళ్తుందా, వెళ్తే ఎక్కడికి వెళ్తుంది, దీని వెనక ఉన్న వారు ఎవరై ఉంటారనే దాని మీద ఇప్పుడు కీలకమైన దర్యాప్తు కొనసాగుతోంది. మరికొన్ని రోజుల పాటు సిబిఐ విచారణ కొనసాగించే అవకాశం ఉంది. ఇది అత్యంత పెద్ద డ్రగ్ రాకెట్గా అధికారులు భావిస్తున్న తరుణంలో కీలకమైన ఆధారాలను సేకరించడంతో పాటు నార్కోటిక్స్ బ్యూరోని కూడా పూర్తి స్థాయిలో తన సేవలను వినియోగించుకుంటుంది.
అయితే రవిచంద్ర, ఈ రోజు సిబిఐ విచారణకు వెళ్లబోతున్న సమయంలో సంధ్య ఆక్వా ప్రతినిధుల వెర్షన్ ఏముంది?
నళిని,
వారు ఏం చెప్తున్నారు అసలు ఈ అంశానికి సంబంధించి?
అయితే మొదటి నుంచి సంధ్యా మెరైన్ ఆక్వా కంపెనీ చాలా స్పష్టంగా తమ వాదన వినిపించే ప్రయత్నం చేస్తోంది. బ్రెజిల్లో ఈ డ్రై ఈస్ట్కి సంబంధించి బ్రెజిల్లో చాలా తక్కువ రేటుకు దొరుకుతుంది కాబట్టి వాటిని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అది కూడా తొలిసారిగా మేము ఇంపోర్ట్ కోసం కన్సైన్మెంట్ పెట్టాం. గత ఏడాది నవంబర్లో మేము ఆర్డర్ చేస్తే అది ఈ ఏడాది జనవరి పద్నాలుగున షిప్మెంట్ అయింది. షిప్మెంట్ అయిన తర్వాత హ్యాంబర్గ్ పోర్ట్లో ప్రారంభమై తర్వాత బ్రెజిల్ బ్రెజిల్ నుంచి జర్మనీకి వచ్చింది. జర్మనీ నుంచి నేరుగా ఇండియాకి వచ్చింది. ఇండియాలోనే మేము డౌన్లోడ్ చేసుకున్నాం. ఏదైతే కంపెనీ అక్కడ ఐసీసీ బ్రెజిల్ కంపెనీ ఏదైతే డ్రై ఈస్ట్ను ప్యాక్ చేసిందో, ప్యాక్ చేసి ఆ దేశం యొక్క వ్యవసాయ శాఖ సర్టిఫై చేసింది. ఇది కేవలం డ్రై ఈస్ట్, ఇది దీంట్లో ఎటువంటి ఇతర పదార్థాలు లేవని సర్టిఫై చేసిన కాపీ కూడా మా దగ్గర ఉంది కాబట్టి మేము విచారణకు సిద్ధమనేది సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ చెప్తున్న సమాచారం. అక్కడ సీల్ ఏదైతే సీల్ చేస్తున్నాయో ఆ కంటైనర్ నేరుగా విశాఖపట్నానికి వచ్చినప్పుడు సేమ్ సీల్తో ఉంది, ఎటువంటి మార్పులు అనుమానాలు కానీ మాకు లేవు అనేది ఆ కంపెనీ నిర్వాహకులు చెప్తున్న సమాచారం. అయితే సిబిఐ అనుమానిస్తున్నట్టుగా కేవలం ఆ డ్రై ఈస్ట్ అయితే దాంట్లోకి మత్తు పదార్థాలు ఏ విధంగా వచ్చాయి, అందులోనూ సింథటిక్ డ్రగ్స్కి హబ్గా ఉన్న ఈక్వెడార్ కావచ్చు, బ్రెజిల్ కావచ్చు, ఆ ప్రాంతాల నుంచి వచ్చిన మెటీరియల్ కాబట్టి అందులో ఏ విధంగా ఈ డ్రగ్స్ వచ్చాయి, దీనికి ఏమైనా ఇంటర్నేషనల్ డ్రగ్ ముఠాలతో పరిచయాలు ఉన్నాయా, వాటి ప్రమేయం ఏమైనా ఉందనే కోణంలో కూడా సమగ్ర విచారణ జరుగుతుంది. ఈ సమగ్ర విచారణ పూర్తయిన తర్వాత ఈ మొత్తం డీల్ వ్యవహారం బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
Right Ravichandra, thanks for the live update.